అమ్మ ఆవకాయ అసలు మనకి ఎప్పుడు బోర్ కొట్టవు. అలాగే మన క్రికెట్ అనలిస్ట్ అండ్ కమెంటేటర్ అయిన సి వెంకటేష్ గారి అనాలిటిక్స్ కూడా ఎప్పుడు బోర్ కొట్టవు. Welcome to Hit TV. అయితే ఈరోజు ఆయన మనతో పాటు ఉన్నారు. కాకపోతే ఇప్పుడు అనాలిసిస్ గురించి కాకుండా ఆయన ఒక క్రికెట్ అభిమానిగా ఒక మంచి పుస్తకం రాశారు. ఆ బుక్ ఏంటంటే SACH A 100. అది కూడా sachin గురించి. క్రికెట్ అంటే sachin, sachin అంటే క్రికెట్. అసలు క్రికెట్కి ఇంత క్రేజ్ వచ్చింది sachin వల్లే అని ఇప్పటికీ చాలామంది అనుకుంటారు. మరి అసలు ఈ బుక్ రాయడం వెనుకున్న కథ ఏంటి మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే హారిక.
సార్ చెప్పండి, అసలు ఇంతమంది ప్లేయర్స్ ఉండగా sachin మీద ఎందుకు రాశారు book?
Sachin is a legend, ఒక iconic player. Sachin Tendulkar career ఎన్నేళ్ళు అంటే 25 ఏళ్ళు ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడాడు ఆల్మోస్ట్. స్టార్టింగ్ ఫ్రమ్ 1989 నుంచి 2013 వరకు అంత లాంగ్ పీరియడ్ ఆడి 100 సెంచరీలు చేశాడు. అంటే ఆ రికార్డుల పరంగా కాదు, అతని కెరియర్లో ఎన్నో మైలురాళ్ళు ఉండడంతో పాటు ఎన్నో అతను ఎదుర్కొన్న కొన్ని సవాళ్ళు, కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. సో చాలా ఒక సినిమాలో హీరో ఎన్ని కష్టాలు పడతాడు, వాటి నుంచి ఎలా బయటకు వస్తాడు. సో నిజంగా sachin మీద బయోపిక్స్ కూడా వచ్చినాయి. సో చాలా ఇంట్రెస్టింగ్ జర్నీ అతను ఆ 25 ఏళ్ళలో. సో దాన్ని అంతా కూడా క్యాప్చర్ చేయాలంటే బయోగ్రఫీ రాయాలి. నేనేమనుకున్నా అంటే అతని ఒక 100 పర్ఫార్మెన్సెస్ తీసుకున్నాను. SACH A 100 అంటే యాక్చువల్గా చాలామంది ఏమనుకుంటారంటే ఒక అతని 100 టెస్ట్ ఇంటర్నేషనల్ హండ్రెడ్స్ గురించి, కానీ అలా కాదు. నేనేం తీసుకున్నాను, అతని పర్ఫార్మెన్సెస్ తీసుకున్నాను. పర్ఫార్మెన్సెస్ దాంట్లో కొన్ని బౌలింగ్ పర్ఫార్మెన్సెస్ ఉన్నాయి, కొన్ని అతని ఇంటర్నేషనల్ కాకుండా ఐపీఎల్లో చేసిన ఒక 100 కానీ, తర్వాత అతను రంజీ ట్రాఫీలో ఆడిన ఇన్నింగ్స్ కానీ, అతని స్టార్టింగ్ ఆఫ్ the career అతను ఒక 14 ఏళ్ల కుర్రాడుగా అతను వినోద్ కాంబ్లీ కలిసి ఇద్దరు డబుల్ సెంచరీలు చేశారు. అప్పుడు పెద్ద రికార్డు 600 పరుగులు యాడ్ చేశారు వాళ్ళిద్దరు స్కూల్ క్రికెట్లో. అప్పుడు అది పెద్ద సెన్సేషన్ అయింది. ఇద్దరు యంగ్స్టర్స్ ఏంటి 600 రన్స్ కలిపి పార్ట్నర్షిప్ చేయడం ఏంటి, అప్పుడు అది అప్పట్లో అది ఒక పెద్ద సెన్సేషన్. సో ఆ ఇన్నింగ్స్ నుంచి తీసుకుని అది ఎలా అంటే ఒక టీజర్ చెప్తాం మనం సినిమాలకు ఒక టీజర్ చెప్పినట్టుగా sachin tendulkar గ్లోరియస్ కెరియర్కి అతని ఆ సినిమాకి అదొక టీజర్ లాంటిది అనమాట. సో అది కూడా తీసుకున్నాను. సో అలాగే అన్నీ తీసుకున్నాను. sachin tendulkar ఎందుకు గొప్పవాడంటే ఇప్పుడు క్రికెట్కి ఇంత ఆదరణ వచ్చింది, ఐపీఎల్ జరుపుతున్నాం మనం, 1000 కోట్లకు పైగా ఒక పెద్ద వ్యాపారం అయిపోయింది, వేల కోట్ల వ్యాపారం అయిపోయింది. ఇదంతటికి కారణం sachin tendulkar. అంతకుముందు గవాస్కర్, కపిల్ దేవ్ ఇలాంటి ప్లేయర్స్ ఉన్నారు మనకి, కానీ sachin వచ్చిన తర్వాత మారిపోయింది. ముఖ్యంగా ఏంటంటే 1989లో అతని కెరీర్ స్టార్ట్ అయింది. 1990స్లో ఇండియాలో గ్లోబలైజేషన్ స్టార్ట్ అయింది. ఇండియా ఎకానమీ ప్రపంచానికి ఓపెన్ అప్ అయింది. సో ఇండియాలో వెల్త్ క్రియేషన్ మొదలైంది. సో అప్పుడు ఏంటంటే ఇండియాకి ప్రపంచవ్యాప్తంగా ఒక ఇమేజ్ వచ్చింది. మన IT sector నుంచి అన్నిటి నుంచి మన ప్రపంచవ్యాప్తంగా ఇండియా ఒక ఇమేజ్ వచ్చింది. దానికి we needed brand ambassador. So అప్పుడు మనకు ఒక బ్రాండ్ అంబాసిడర్ కావాలి ఇండియాని షోకేస్ చేయడానికి ప్రపంచ స్థాయిలో.
అలాంటి ఒక రోల్ sachin ప్లే చేశాడు. So Sachin was the brand ambassador for the globalization and liberalization of India during the 90s. So 90స్లో ప్రపంచానికి ఇండియా, కొత్త ఇండియా, ఒక న్యూ ఇండియాని చూపించిన దాంట్లో sachin tendulkar రోల్ ప్లే చేశాడు. అది జనరల్గా క్రికెట్ పరంగా ఏంటంటే ఇప్పుడు మీరు ఏ క్రికెటర్ అడిగి, ధోనిని అడగండి, విరాట్ కోహ్లీని అడగండి, రోహిత్ శర్మ అడగండి, మీరు ఎలా ఆడుతున్నారంటే sachin చూసి నేర్చుకున్నాం. నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు శుభ్మన్ గిల్ వాళ్ళు కూడా, వాళ్ళు మరీ చిన్నప్పుడు కూడా sachin tendulkar అంటే వాళ్ళకు పెద్ద ఈ గాడ్ ఆఫ్ క్రికెట్ అంటారు కదా, గాడ్ లాగా అనమాట. సో వీళ్ళందరికీ ఎవరంటే ఒక రోల్ మోడల్ sachin tendulkar. ఏ కోచింగ్ అకాడమీకైనా వెళ్ళండి మీరు, వాళ్ళ కొడుకుని తీసుకొస్తాడు, ఫాదర్ తీసుకొచ్చి మా అబ్బాయిని ఒక sachin tendulkarలా తయారు చేయని చెప్తాడు. So Sachin Tendulkar has that kind of influence on Indian psyche. Indian psyche మీద ఇండియన్స్ క్రికెట్ని ఏ రకంగా చూస్తారంటే sachin tendulkar కళ్ళ నుంచి చూస్తారు, ఆయన త్రూ his eyes చూస్తారు. అలాంటి ఇంపాక్ట్ అతను క్రియేట్ చేశాడు. అందుకని sachin మీద ఒక బుక్ రాయాలి, అతని కెరియర్లో ఉన్న కొన్ని ఇంపార్టెంట్ మూమెంట్స్ని క్యాప్చర్ చేయాలని చెప్పి నేను పుస్తకం రాశాను.
ఈ బుక్ రాసేటప్పుడు మీరు ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా?
ప్రాబ్లం అంటే టైం ఫేస్ చేశాను. నాకు చాలా టైం పట్టేసింది పుస్తకం. ఎందుకంటే నేను అప్పట్లో గవర్నమెంట్ జాబ్ చేసేవాడిని, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్గా ఉండేవాడిని. మాది 9 to 5 job కాదు అది. మాకు చాలా టెన్షన్స్ ఉంటాయి, చాలా హెవీ వర్క్ ఉంటుంది. ఈవెన్ కొన్నిసార్లు హాలిడేస్ రోజు కూడా ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది. అలాంటి టైంలో రాత్రిపూట మిడ్ నైట్ కూర్చొని రాసేవాడిని. అది నాకు చాలా ఎక్కువ టైం పట్టింది. సో నేను అనుకున్న పుస్తకం చాలా లేట్, sachin tendulkar రిటైర్మెంట్ టైంకి నేను తీసుకురాగలిగాను. ఇంకా చాలా ముందు తేవాల్సింది. సో కొన్ని సంవత్సరాలు పట్టేసింది పుస్తకం రాయడానికి. Because నాకు ఫుల్ టైమ్గా ఉండుంటే బాగుండేది. ఫుల్ టైం కాకుండా చాలా దానికి హిస్టరీకి సంబంధించి చాలా మెటీరియల్ కూడా గ్యాదర్ చేయాలి, ఎన్నో పుస్తకాలు రిఫర్ చేయాలి. సో దానివల్ల నాకు కొంత టైం పట్టింది. Otherwise I enjoyed doing this work. ఎందుకంటే నాకు క్రికెట్కి సంబంధించి నాకున్న అనేక రోల్స్లో ఇది ఒక role. I started as a sports journalist, తర్వాత కాలమిస్ట్ అయ్యాను, తర్వాత కామెంటేటర్, టీవీ అనలిస్టు, యూట్యూబర్, ఇలాంటి అన్ని పుస్తక రచయిత ఇంకొక పార్శ్వం. సో ఈ దీంట్లో కూడా నేను దాదాపు ఒక 10 పుస్తకాల దాకా రాశాను తెలుగులో, ఇంగ్లీష్లో. దాంట్లో ఇది చాలా ఎక్కువ టైం పట్టింది. This one of my best వర్క్స్గా నేను భావిస్తాను.
అసలు ఇన్ని రోల్స్ ప్లే చేసిన మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం మా అదృష్టం అని చెప్పాలి సార్. ఎందుకు అంటే మామూలుగా మనకి ఉన్న బిజీ లైఫ్లో పుస్తకం రాయడం కాదు కదా, చదవడమే గొప్ప, అంటే అది కూడా వీలు కాదు. అలాంటిది మీరు జాబ్ని, మీ పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేస్తూ నైట్ కూర్చొని ఎంతో కష్టపడి ఇలాంటి ఒక గొప్ప పుస్తకాన్ని మీరు రాశారు. అయితే ఇంత మంచి పుస్తకం మనకి అబ్రాడ్లో కూడా, అంటే ఫారిన్ కంట్రీస్లలో కూడా సేల్ అయింది అని విన్నాము, అది నిజమేనా?
అవుతుంది. ఎందుకంటే దీన్ని ఐబిహెచ్ వాళ్ళు మార్కెట్ చేశారు. అది వాళ్ళు మొత్తం అంతా ప్రపంచం అందులో ఇప్పుడు ఆన్లైన్లో మీకు బుక్స్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి వేరే దేశాల్లో కూడా అది చదువుతారు. ఇంగ్లీష్లో రావడం వల్ల అదే అడ్వాంటేజ్. నేను అబ్జర్వ్ చేసిందంటే, నేను తెలుగులో కూడా రాశాను కదా, తెలుగులో క్రికెట్ పుస్తకాలు అంత ఎక్కువగా అమ్ముడుపోవు. ఇంగ్లీష్లో రాస్తే మీకు ఇప్పటికీ, ఇప్పుడు పుస్తకాలు చదివే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది, బుక్ రీడింగ్ అనే హ్యాబిట్ తగ్గిపోయింది. కానీ తెలుగులో ఇప్పటికీ స్పోర్ట్స్ పుస్తకాల ఉన్న డిమాండ్ చాలా తక్కువ ఉంది. వేరాజ్ ఇంగ్లీష్లో మీరు క్రికెట్కి సంబంధించి కానీ స్పోర్ట్స్ మీద రాస్తే పుస్తకాలు ఇప్పటికీ వాళ్ళకి చాలా మంచి వ్యూవర్షిప్ కానీ చాలా మంచి ఆదరణ అనేది మనం చూస్తున్నాం.
అయితే ఈ బుక్లో ఒక హైలైట్స్ కొన్ని చెప్పాలంటే మీరు ఏం చెప్తారు సార్?
ఈ బుక్లో హైలైట్స్ అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే దీంట్లో కేవలం sachin ఇంపార్టెంట్ ఇన్నింగ్స్ కాదు, కొన్ని ఎవరికి పెద్దగా తెలియని ఇన్నింగ్స్ కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అవి బ్యాటింగ్ పరంగానే కాదు, Sachin is an allrounder actually. Sachin on field చేయలేని పని ఏమి లేదు. మంచి బ్రహ్మాండమైన క్యాచ్లు పడతాడు, రకరకాల బౌలింగ్ వేస్తాడు, మీడియం పేస్ వేస్తాడు, లెగ్ స్పిన్ వేస్తాడు, ఆఫ్ స్పిన్ వేస్తాడు. He can do anything on the field of cricket. So అతని బౌలింగ్ పర్ఫార్మెన్సెస్ కూడా నేను దాంట్లో మెన్షన్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ 1990స్లో హీరో కప్ అని ఒక టోర్నమెంట్ జరిగింది. దాంట్లో మనం ఒక మ్యాచ్లో ఆఖరి ఓవర్లో 3-4 రన్సే కొట్టాలి వాళ్ళు గెలవడానికి, ఒక్క ఓవర్లో మన ప్రత్యర్థి జట్టు. సో అప్పుడు ఎవరికి బౌలింగ్ ఇవ్వాలి? sachin రెగ్యులర్ బౌలర్ కాదు, కానీ కెప్టెన్ sachin బౌలింగ్ ఇస్తే sachin ఆ మ్యాచ్ని మనకు గెలిపించి పెట్టాడు తన బౌలింగ్. సో అలాంటి కొంత మ్యాజిక్ కూడా క్రియేట్ చేశాడు with the ball also, not only with the bat. So అలాంటివన్నీ కూడా హైలైట్ చేసి అన్నిటికీ దీంట్లో ఫొటోస్ కూడా ఇచ్చాను. ఆల్ నేను తీసుకున్న అన్నిటికీ 100 100 నేను ఫోటోలు గ్యాదర్ చేసి, తర్వాత నేను హిందూ ఆఫీస్ ఉంది చెన్నైలో, వాళ్ళ దగ్గర మొత్తం అన్ని ఫొటోస్ ఉంటాయి, అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర నేను ఫొటోస్ పర్చేజ్ చేసి ఈ పుస్తకంలో పెట్టడం జరిగింది, అందులో కలర్లో పెట్టడం జరిగింది. So lot of hard work has gone into this book, but ultimately I was happy because the product has come out very well.
మేము ఇంకా హ్యాపీ అని చెప్పాలి. మీ బుక్ చూసినప్పుడు ప్రతి పేజ్ని టర్న్ చేస్తుంటే ఒక్కొక్క ప్రీషియస్ కామెంట్ లైక్ కాంప్లిమెంట్ కానీ, ఆయన ఫేస్ చేసిన థింగ్ కానీ మనకెవరికి తెలియదు. కొంతమంది ఏంటంటే sachin అంటే ఆటోమేటిక్గా ఇష్టం వస్తుంది, కాకపోతే అన్ని మ్యాచెస్ చూడలేమే అన్న ఒక బాధ కూడా ఉంటుంది. అసలు ఈ బుక్ చూస్తే sachin మ్యాచెస్ అన్నీ చూసిన ఒక ఫీల్ వచ్చింది మీ బుక్ చూస్తే.
Yeah,
and లాస్ట్లో ఒక కామెంట్ చూశాను, అది యువరాజ్ సింగ్ చేశారు. ఏంటి అంటే అది I catch his feet, I don't think I let him go. So దాంతో
Sachin retire అవ్వకుండా ఆయన కాళ్ళు పట్టుకుని బతిమలాడతానని చెప్పి యువరాజ్ సింగ్ కామెంట్ చేశాడు.
ఎండ్ చేయాలని ఎలా అనిపించింది మీకు?
ఎందుకంటే అప్పుడు రిటైర్మెంట్ టైంలో వచ్చిందని చెప్పాను కదా పుస్తకం, సో అప్పుడు అది యాప్ట్గా ఉంటుంది లాస్ట్ చాప్టర్కి. ఎందుకంటే sachin ఫ్యాన్స్కి అది ఒక ఎమోషనల్ మూమెంట్, సో దాన్ని క్యాప్చర్ చేయడం కోసం అది చేశాం. మీరు గత వెనక సందర్భాలు చూసింటారు, యువరాజ్ సింగ్ sachin అపోజిట్ టైంలో ఉన్నప్పుడు ఐపీఎల్లో కూడా sachin బౌలింగ్ చేస్తుంటే ఇతను బ్యాటింగ్ చేస్తుంటే వెళ్ళి sachin కాలు పట్టుకున్నాడు. సో యువరాజ్ సింగ్ కానీ చాలామంది ప్లేయర్స్కి they treat him as god.
విరాట్ కోహ్లీ కూడా అన్నాడు, sachin tendulkar రిటైర్ అయినప్పుడు 2013లో ముంబై టెస్ట్ అన్న 200 టెస్ట్ ఆడి రిటైర్ అయినప్పుడు అతన్ని వీళ్ళందరూ భుజాల మీద ఎత్తుకొని తిప్పారు. విరాట్ కోహ్లీ ఏమన్నాడంటే, ఇన్ని రోజులు ఇండియా బ్యాటింగ్ భారాన్ని తన భుజాల మీద మోసాడు, సో అతన్ని మేము భుజాల మీద పోయడం మాకు అదొక అదృష్టం అని కూడా అన్నాడు విరాట్ కోహ్లీ. సో ఆ తర్వాత అది ఆ భుజస్కంధ విరాట్ కోహ్లీ భుజస్కంధాలకి ట్రాన్స్ఫర్ అయింది ఆ ఇండియా బ్యాటింగ్ భారం యాక్చువల్గా. So Sachin Tendulkar has created that kind of an impact. Sachin Tendulkar అంటే ఇప్పటికీ రిటైర్ అయినా కూడా ఇప్పటికీ అతను గాడ్ ఆఫ్ క్రికెట్గా నిలిచిపోతాడు. Not only in India, మన ఇండియాలో మనం సచిన్ టెండూల్కర్కి అనేక విమర్శలు కూడా ఎదురైనాయి. ఎందుకంటే అతని కెరియర్లో ఇందాక చెప్పినట్టుగా అనేక ఒడిదుడుకులు అతను ఫేస్ చేశాడు. క్యాప్టెన్గా మొదట్లోనే అతను క్యాప్టెన్సీ చాలా ఎర్లీగా ఇచ్చారు. క్యాప్టెన్గా he was never been a success. ఆస్ట్రేలియాలో ఓడిపోయాడు, వెస్టిండీస్లో గెలవాల్సిన టెస్ట్ మ్యాచ్, ఒక టెస్ట్ మ్యాచ్లో 121 చేయాలి ఫోర్త్ ఇన్నింగ్స్లో, అది కూడా చేయకుండా మనం అవుట్ అయిపోయాం. సో క్యాప్టెన్గా అతను చాలా ఫెయిల్ అయ్యాడు. సో అది అతనికి ఒక సెట్ బ్యాక్, పెద్ద సెట్ బ్యాక్. తర్వాత ఇంజరీస్ అయిన అతని టెన్నిస్ ఎల్బో కానీ, బ్యాక్ ఇంజరీ కానీ, కాలికైన దెబ్బ కానీ, అనేక ఇంజరీస్తో అతను సతమతమయ్యాడు. తర్వాత towards the later part of his career అతని ఫామ్ కూడా కోల్పోయాడు. సో అతని టీంలో ఉండడం ఎందుకు, టీంలో తీసేయాలని చెప్పి అప్పటికే సోషల్ మీడియా చాలా యాక్టివ్ అయిపోయింది. సో అతని మీద అనేక రకాల విమర్శలు కూడా మొదలైనాయి. ఎండుల్కర్ అని రాశారు. ఎండుల్కర్ అంటే ఎండ్ అయిపోయింది, అతన్ని ఇంకా ఎందుకు ఆడుతున్నాడని చెప్పి కొన్ని పత్రికలు ఫ్రంట్ పేజ్లో హెడ్డింగ్తో సహా రాశాయి. అనేక రకాలుగా అతన్ని సంజయ్ మంజ్రేకర్ లాంటి అతనితో కలిసి, అతను చిన్నప్పటి నుంచి కలిసి ఆడిన వాళ్ళు కూడా అతన్ని టీంలో కంటిన్యూ చేయడాన్ని క్వశ్చన్ చేశారు. అనేక రకాల విమర్శలు ఎదుర్కొన్నాడు. ప్రొలాంగ్ చేస్తున్నాడు తన కెరియర్ 100 సెంచరీల కోసం అని చెప్పి. సో అన్నీ ఎదుర్కొన్నా సరే మళ్ళీ మళ్ళీ తను ప్రూవ్ చేసుకున్నాడు. మళ్ళీ ఫామ్ కోల్పోయిన తర్వాత మళ్ళీ రికవర్ కావడం, మళ్ళీ అదే స్థాయిలో రాణించడం. సో అదే అతని గొప్పతనం. సో అతనుకున్న లాంజివిటీ, అతనుకున్న డిటర్మినేషన్, అన్ని రోజులు తనను తాను మోటివేట్ చేసుకోవడం. ఎందుకంటే అప్పటికే అతను ఎన్నో కోట్ల రూపాయలు సంపాదించాడు, ఇంకా రిలాక్స్ అయిపోవచ్చు. కానీ అలా అవ్వకుండా 25 ఏళ్ల పాటు అదే కసితో ఆడడం. రోజర్ ఫెడరర్ కానీ sachin tendulkar కానీ వాళ్ళ గ్రేట్నెస్ ఏంటంటే వాళ్ళ ఎక్సలెన్స్ని త్రూ అవుట్ their career వాళ్ళు మెయింటైన్ చేశారు. sachin tendulkar చివరి వరకు కూడా లాస్ట్ టెస్ట్లో కూడా అతను ఒక 70 రన్స్ చేశాడు. సో అప్పటి వరకు కూడా అదే స్థాయిలో ఆడాడు. ఇప్పుడు మనం చూస్తున్న అప్పుడు క్రిటిసైజ్ చేసిన వాళ్ళు ఇప్పుడు sachin ఆడిన ఇన్నింగ్స్ చూస్తే ఎంత మంచి ప్లేయర్ కదా అని అనిపించేలాగా అతని బ్యాటింగ్ ఉంటుంది.
ఇలా అనకుండా ఉండాల్సింది అని అనుకుంటారు వాళ్ళు కూడా.
అనేయడం అనేస్తారు కదా. ఇప్పుడు సోషల్ మీడియాలో ఏమైందంటే అది ఒక పిచ్చివాడి చేతిలో రాయిలాగా మారిపోయింది. ఎవరైనా ఒక ప్లేయర్ అంతకుముందు మ్యాచ్లో డబుల్ సెంచరీ కొట్టి నెక్స్ట్ మ్యాచ్లో 0 అవుట్ అయితే is useless, అతని టీంలో తీసేయండి అని చెప్పి. అంటే ఇదివరకు ఎవరికి అలాంటి ప్లాట్ఫామ్ ఉండేది కాదు వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి. సోషల్ మీడియా వచ్చిన తర్వాత మీరు ఏదో ఒక నెట్వర్క్లో, అది ట్విట్టర్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఎక్కడో చోట మీరు కామెంట్ పాస్ చేయడానికి ఈజీ అయిపోయింది. సో దానివల్ల ప్లేయర్స్కి ఎంత డ్యామేజ్ జరుగుతుందో, ఎంత వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారని వాళ్ళకి అర్థం కావట్లేదు. లక్కీగా ఏంటంటే చాలామంది ప్లేయర్స్ ఈ సోషల్ మీడియా జోలికి వెళ్ళరు. వెళ్తే కనుక వాళ్ళు నెక్స్ట్ ఇన్నింగ్స్లో ఒక్క రన్ కూడా చేయలేరు. అంత దారుణమైన కామెంట్స్ ఉంటాయి. ఇప్పుడు సెలబ్రిటీస్కి ఏమైపోయిందంటే వాళ్ళ సక్సెస్తో పాటు ఇలాంటి విమర్శలు కూడా ఎదుర్కొనే పరిస్థితి ఉంది. చాలా abuse, lot of abuse they are facing nowadays, all celebrities.
So Sachin అంటే అసలు ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా సరే ఒక రెస్పెక్ట్ ఉంటుంది. మీరు చెప్పినట్టు ఆయన ఒక గాడ్ క్రికెట్కి, క్రికెట్ అభిమానులందరికీ కూడా. అయితే మనందరం కూడా ఎంత ఫీల్ అయ్యామో మీరు కూడా ఫీల్ అయ్యే ఉంటారు ఆయన రిటైర్మెంట్ ప్రకటించినప్పుడు. సో మీరు అప్పుడు ఎలా ఫీల్ అయ్యారు? Like how you?
I was there. అతను last test match, 200 test match ముంబైలో వెస్టిండీస్ పైన జరిగింది. దానికి నేను అటెండ్ అయ్యాను. ప్రెస్ బాక్స్లో ఉన్నాను నేను. నేను ప్రత్యక్షంగా చూశాను. చాలామంది సీనియర్ జర్నలిస్టులు ఎప్పటి నుంచో, వాళ్ళని ఎప్పటి నుంచో చూస్తున్నాను చిన్నప్పటి, because నేను కూడా యాక్టివ్ జర్నలిస్ట్ ఉండేవాడిని కాబట్టి వాళ్ళందరూ కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు. సో sachin రిటైర్మెంట్ ఆ రోజు స్టేడియం అంతా నిండిపోయింది. sachin నేను చెప్పినట్టుగా ప్లేయర్స్ అందరూ భుజాల మీద ఎత్తుకుని మోసారు. sachin వెళ్ళి ఆ పిచ్ని నమస్కరించి అన్నీ చేశాడు. చాలా ఎమోషనల్ మూమెంట్స్ అవి, నిజంగా great moments. I was lucky to be there. So అక్కడ ఉండి ఆ లాస్ట్ మూమెంట్స్, అతని స్పీచ్, అందరినీ చిన్నప్పటి నుంచి అందరినీ తలుచుకోవడం, సో అది చాలా ఎమోషనల్ మూమెంట్. నేనైతే కళ్ళనీళ్ళు పెట్టుకోలేదు, కానీ చాలామంది చూశాను, చాలామంది బికేమ్ సో ఎమోషనల్. సో అంతమంది హృదయాలు అంటే జర్నలిస్టులు కాస్త సినికల్గా ఉంటారు. జర్నలిస్టులు అంటే ఇలాంటివి ఎన్నో చూసింటారు.
అవును.
వాళ్ళు అంత చెలించిపోయి sachin రిటైర్మెంట్ని ఏదో పర్సనల్గా తీసుకోవడం అనేది నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. So he created that kind of an impact. మొత్తం సొసైటీలో అన్ని వర్గాల మీద, అన్ని సెక్షన్స్ మీద sachin ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు, అతని రిటైర్మెంట్ని అందరూ ఎంత పర్సనల్గా తీసుకున్నారు దానికి అది బెస్ట్ ఎగ్జాంపుల్.
ఇంత అద్భుతమైన బుక్ రాశారు. సో డెఫినెట్గా కాంప్లిమెంట్స్ వచ్చి ఉంటాయి. చదివిన ప్రతి ఒక్కరూ మీకు థ్యాంక్ఫుల్ సార్, గ్రేట్ఫుల్గా ఉంటారు. ఎందుకంటే అంత మంచి బుక్, ఒక క్రికెట్ అభిమానికి అయితే అదొక వరం అని చెప్పొచ్చు ఆ బుక్. సో ఈ బుక్ పైన మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్స్ ఏంటి?
చాలా కాంప్లిమెంట్స్ వచ్చినాయి, కానీ నేను అన్ఎక్స్పెక్టెడ్ క్వార్టర్స్ నుంచి కూడా వచ్చినాయి. నేను ఒకసారి ఏదో ఒక సీనియర్ బ్యాంక్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాను, నేను ఏదో వేరే పని మీద వెళ్ళాను. ఆయన నన్ను గుర్తుపట్టాడు. ఆయన తెలుగువాడు కూడా కాదు. గుర్తుపట్టి, మీ బుక్ చదివాను నేను, SACH A 100 నాకు చాలా నచ్చింది, నేను sachin tendulkar కి చాలా పెద్ద ఫ్యాన్ అని కూడా చెప్పాడు. అది నాకు బాగా అనిపించింది. ఎందుకంటే ఆయన ఎవరో తెలియదు మనకి. మామూలుగా పీపుల్ రికగ్నైజ్ మీ because నేను టీవీ షోస్ ఏ చేస్తాను కాబట్టి రికగ్నైజ్ చేస్తాను. కానీ ఒక పుస్తకం నుంచి ఆయన టీవీ చూడ, తెలుగు వాడు కాదు కదా, టీవీ చూడడు ఆయన. టీవీలో అయితే he has not seen me because he remembered my book. అంటే నాకు అది చాలా సంవత్సరాలు, ఈ పుస్తకం 2013లో వచ్చింది. సో చాలా సంవత్సరాల తర్వాత ఆయన గుర్తుపెట్టుకుని అనడం అనేది I think that is the best compliment that I receive.
Super sir. అంటే మేబీ మనకి ఇంగ్లీష్లో రాయడం వల్ల వేరే వాళ్ళు కూడా చదివే ఛాన్స్ ఉండి ఇలా జరిగింది, అదొక అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు.
డెఫినెట్గా ఇంగ్లీష్లో రాయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మీకు వైడర్ ఆడియన్స్కి రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదే చెప్పినట్టుగా తెలుగులో క్రీడలు ఫాలో అవుతారు అందరూ, కానీ తెలుగులో ఖచ్చితంగా కొంత లిమిటేషన్ ఉంటుంది. మీ రీజనల్ అయిపోతే ఎప్పుడైనా నేషనల్ లెవెల్ ఆడియన్స్కి, రీజనల్ ఆడియన్స్కి కొంత మనకి డెఫినెట్గా గ్యాప్ అనేది ఉంటుంది.
సార్, ఇది మీరు ఎంతో అభిమానంతో రాశారు. అది క్రికెట్ పైన కానీ sachin గారి పైన కానీ మీరు ఒక ప్రేమ, అభిమానం, గౌరవం అన్నీ కలిపేసి రాశారు. ఇది sachin కి అందించారా? ఆయన రెస్పాన్స్ ఎలా ఉంది?
That is my disappointment Harika. ఎందుకంటే ఈ పుస్తకాన్ని నేను sachin tendulkar కి అందించలేకపోయాను. sachin tendulkar చాలా క్లోజ్గా ఉండే ఒక పర్సన్ నాకు ప్రామిస్ చేశాడు, కానీ అది కూడా he did not keep it up. నేను sachin tendulkar కి ఇప్పటికైనా నాకు అవకాశం ఉంది ఏదో ఒక సందర్భంలో sachin tendulkar కలవడం అంత ఈజీ కాదు, because he such an iconic player, చాలా లేయర్స్ దాటుకుని వెళ్ళి కలవాలి. ప్రయత్నం కూడా నేను గట్టిగా చేయలేదు, కానీ ఏదో ఒక పాయింట్లో sachin కలిసి ఈ పుస్తకం అతనికి పర్సనల్గా ఇవ్వాలి అని చెప్పి నాకైతే ఐడియా ఉంది. నేను వేరే వాళ్ళకి ఇచ్చాను, ధోనికి కూడా ఇచ్చాను. ఎందుకంటే ఈ పుస్తకం రిలీజ్ అయిన కొత్తలో వైజాగ్లో ఒక మ్యాచ్ జరిగినప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చినప్పుడు ధోనికి అని ఆ పుస్తకం ఇచ్చాను, సునీల్ గవాస్కర్కి ఇచ్చాను, హర్ష భోగ్లేకి ఇచ్చాను, చాలామందికి ఇవ్వడం జరిగింది. But unfortunately I could not give it to Sachin Tendulkar so far. Sachin Tendulkar ఒక సందర్భంలో కలవడం కూడా జరిగింది, కానీ అప్పుడు నా దగ్గర పుస్తకం లేదు. ఏదో ఒక సందర్భంలో I will definitely meet him and I will definitely అదొక నా బకెట్ లిస్ట్లో ఉండిపోయిన టాప్ కోరికగా అది చెప్పుకోవాలి.
కోరిక తప్పకుండా ఇస్తారు సార్. మేబీ సూన్ జరుగుతుందేమో, దాని గురించి మేబీ అందుకోసమే మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం కావచ్చు. సార్, ఇప్పటి వరకైతే టెస్ట్ మ్యాచ్ల గురించి కానీ వరల్డ్ కప్ గురించి కానీ మీతో డిస్కస్ చేశాము. బట్ ఎందుకో తెలీదు అసలు ఈ బుక్ గురించి చెప్తుంటే కొంచెం చదివాను, ఇంకా పూర్తిగా చదివేయాలి. And I'm grateful for that sir. Thank you so much.
Thank you so much for this show. నా పుస్తకానికి మళ్ళీ నాకు గుర్తు చేసి ఒకసారి నన్ను బ్యాక్ టు those memories పుస్తకం రాసినవన్నీ గుర్తు చేసినందుకు మీకు కూడా ధన్యవాదాలు. Thank you.
Thank you.